తెలుగుదేశం పార్టీకి ప్రజల్లో ఒక సానుకూలమైన వాతావరణం ఏర్పడింది. ముఖ్యంగా మైనార్టీల ఇళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా రావాలా, ఆయన పరిపాలనలోనే అన్ని వర్గాల ప్రజలు ఆనందంగా ఉంటారు, హాయిగా ఉంటారు, అందరికీ రక్షణ ఉంటుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. కులాలకు మతాలకు అతీతంగా చంద్రబాబు నాయుడు గారి పైన ఇంత పెద్ద ఎత్తున సానుకూలత వ్యక్తమవుతున్న సందర్భం మునుపెన్నడూ చూడలేదు. 1994 ఎన్నికల ఫలితాలు 1924లో కూడా పునరావృతం కాబోతా ఉన్నాయి. ఖచ్చితంగా 165 స్థానాలకు తగ్గకోకుండా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి విజయం సాధించబోతా ఉంది. దీంట్లో ఎలాంటి అనుమానము అక్కర్లేదు. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా మేమిచ్చే సూపర్ 6 పథకాలు ప్రజల్లో బాగా ప్రాచుర్యం పొందాయి. భవిష్యత్తు గ్యారంటీ పేరుతో మేము చేసిన ప్రచారం ప్రజల్లో మా పట్ల సానుకూలతను పెంచింది. దానివల్ల ఎక్కడికి వెళ్ళినా మీ పథకాలు బాగున్నాయి, గతంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుండేది, జగన్మోహన్ రెడ్డి వచ్చినాక అన్ని అరాచకాలు, విధ్వంసాలు, సంక్షేమంలో కోతలు, అభివృద్ధి అనేది లేకుండా చేశాడు. ఈ రకంగా ఈ దుర్మార్గమైన ప్రభుత్వాన్ని గద్దె దించి చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే ఈ రాష్ట్రానికి రక్షణ ఉంటుంది, భవిష్యత్తు ఉంటుందని అందరూ అభిప్రాయపడుతున్న నేపథ్యంలో మాకు ఎక్కడికి వెళ్ళినా విపరీతమైన ప్రజాదరణ లభిస్తూ ఉంది. మంచి స్పందనతో మా కార్యక్రమాలు, మా ప్రచారం కొనసాగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా నేను రాయదుర్గం నియోజకవర్గంలో 50,000కు తక్కువ కాకుండా మెజార్టీతో విజయం సాధిస్తానని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.